అందరికీ శరణార్థి బిడ్డలారా, ఇక మరి మీ నర్సయ్య తాత చిన్నగా మెల్లగా కూరు పొద్దుగాల లేచి పట్నం హైదరాబాద్ బాట పెట్టి గాంధీ భవన్లో అడుగు పెట్టిండు. ఇక వీడికి రాగానే మరి ఇక పెద్ద మనిషి పిసిసి అధికార ప్రతినిధి డాక్టర్ బైకాని లింగం యాదవ్ అంటే మరి చిన్నసనుడు ఏం కాదు, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో మేనిఫెస్టో రాసిన వ్యక్తులలో ప్రధాన వ్యక్తిగా మరి గుర్తింపు పొందిండు. మరి నిన్న కథ ఏమి నడుస్తుంది, కాంగ్రెస్ వాళ్ళ కథ ఏమి నడుస్తుంది, బీఆర్ఎస్ వాళ్ళ మంట ఏంది, మరి ఆ కథ మాత్రం ఏందో ఆయన నోటికెళ్ళి కూడా ఈ పథకాల సంగతి ఏంది, ఇక మరి తీరొక్క ముచ్చట్టు రాయవారి శుద్ధులు మాట్లాడుకుందాం. చూస్తూనే ఉంటుంది మన Thatha News. అనా శరణార్థి ఎట సంగతే మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గద్దెనెక్కి ఏడాది పొద్దు దాటిపోయాయి. సరే, ఈ సంక్షేమ పథకాలు నిన్యాల సంక్రాంతి పండుగ గోలిగా మేము సంక్రాంతి పండుగ గోలిగా సంక్షేమ పథకాలు ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కానీ, కొత్త రేషన్ కార్డులు కానీ, మళ్ళీ పోతే ఇంకేదో ఉండే అది రైతు భరోసా, రైతు భరోసా.
రైతు భరోసా.
మరి ఎంత అది వరకు కూడా అంత అతరపుత్తర అతరపుత్తర అంటే ఏ పథకం కూడా పూర్తిగా అమలు చేయలేదు. మళ్ళీ నాలుగు పథకాలు మోసుకొచ్చిర్రు, అది కూడా ఏది లేదు ఎక్కర్లేదు. ఒక్కరోజే పండుగ లెక్క మురిపించారు, తర్వాత ఉత్తపుర కాడికే వచ్చింది అనేది ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు మాట పెడుతుర్రు. ఇది నిజమేనా, ఏమంటావు?
ముందుగా మీకు Thatha News ప్రేక్షకులకు నమస్కారం. ఎస్, డెఫినెట్గా కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ అభివృద్ధి, సంక్షేమము, పెట్టుబడులే ధ్యేయంగా నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండు పని ఉంటూ పద్దెనిమిది గంటలు పైగా ఇవాళ పనిచేస్తూ సెక్రటరీ నుంచి ఇవాళ పరిపాలన అందిస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇవాళ మా మంత్రులు, ముఖ్యమంత్రి ప్రజలకు కలుసుకుంటూ చూశాం. గతంలో గడిల పాలన నుంచి ఇవాళ స్వేచ్ఛాయుత పరిపాలన తెలంగాణలో ఇవాళ నడుస్తుంది. అదేవిధంగా ఇవాళ ప్రజాస్వామ్యబద్ధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగం ప్రకారం ఇవాళ తెలంగాణలో పరిపాలన జరుగుతుంది. ఇక మీరన్నట్టు ఒకవైపు మేము ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధితో పాటు పెట్టుబడులు తీసుకొస్తున్నాం. ఇవాళ సంక్షేమం గురించి మనం మాట్లాడుకుంటే గతంలో ఏదైతే మేము మేనిఫెస్టో ఇచ్చామో ఆనాడు మేనిఫెస్టో కమిటీ మెంబర్గా మా చైర్మన్ శ్రీ శ్రీ మినిస్టర్ శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి అంశాన్ని కూడా అమలు చేసి తీరుతామని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఇవాళ మీరు చూస్తున్నారు, ఇవాళ ప్రభుత్వం ఏర్పడి ఇరవై నాలుగు గంటలు దాట ముందుకే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చినటువంటి చరిత్ర కూడా కాంగ్రెస్ ప్రజాప్రభుత్వాన్ని. అదేవిధంగా ఇవాళ రాజీవ్ ఆరోగ్యశ్రీ పది లక్షలు, అదేవిధంగా ఇవాళ మహిళలకు గతంలో మనకు ఒంటింట్లో పోతే ఏ విధంగా ఉండేదో తెలుసు పరిస్థితి. ఇవాళ వండుకుందామంటే కన్నీళ్ళు వచ్చే పరిస్థితి. కానీ ఇవాళ ప్రజాప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఐదు వందల రూపాయలకే ఇవాళ గ్యాస్ కనెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇవ్వడం జరుగుతుంది. మొన్ననే
అంటే ఈ ఇప్పుడు ఈ ఈ పథకాలు అంతా ఇంకా పూర్తిగా అమలు కాలేదు అనేది గుసగుస. మరి ఎందుకు సగం సగమే చేసిరట ఎందుకు?
లేదు లేదు నర్సయ్య దాదా, చాలా అదే చెప్తున్నా. ఇవాళ మేము ప్రజాప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలంలోనే ఇన్ని అభివృద్ధి సంక్షేమం చేస్తున్నాం. ఇవాళ మేము దేశ చరిత్రలోనే కనీవిని ఎరగని రీతిలో ఏకకాలంలో ఇరవై ఒకటి వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసిన చరిత్ర మాది, ప్రజాప్రభుత్వాన్ని. అదేవిధంగా సన్న ఓట్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది. ఇవాళ మొన్ననే రైతు భరోసా కూడా ఇవాళ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇవాళ గతంలో ఏ విధంగా రైతు భరోసా జరి ఇచ్చిర్రు, ఎవరికి వచ్చింది, రాళ్లకు రట్లకు గుట్టలకు చెట్లు పుట్టల పేరు మీద ఎవరికి దోసుకపోయారో అందరికీ తెలుసు. ఇవాళ ప్రజాప్రభుత్వం నిజమైన అర్హులైన లబ్ధిదారులకు న్యాయం జరగాలి, రైతన్నలకు న్యాయం జరగాలి అని వా ఎవరైతే భూమిని నమ్ముకొని పనిచేసే రైతన్నలకు ఇవాళకి ఇస్తున్నాం. ఇవాళ అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇవాళ దేశంలో కాదు నర్సే తాత, ప్రపంచంలో కూడా చివరకు కమ్యూనిస్టు కంట్రీల దేశాలలో కూడా లేనటువంటి పథకాన్ని, ఒక గొప్ప పథకాన్ని రైతు కూలీలకు ఇస్తున్నాం. అది ఈ దేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడ కూడా లేదు. అట్లా అది భూమి లేని వాళ్ళకు, భూమి లేని రైతు కూలీలు, ఎందుకంటే వాళ్ళు కూడా పాపం భూమి ఉన్న వాళ్ళకి ఇస్తున్నాం ఇప్పుడు.
అంటే భూమి భూమి లేని వాళ్ళకా? మరి ఇప్పుడు ఒక మాట ఏంటంటే భూమి లేని వాళ్ళకు పన్నెండు వేలు మేము ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇస్తున్నాం అనేది అంటుర్రు.
ఎస్
మరి ఒక్క గుంట రెండు గుంటలు ఉన్నోళ్ళు ఉన్నారు భూములు, మరి పాపం వాళ్ళ పరిస్థితి ఏంది? ఒక గుంట రెండు గుంటలు ఉన్న వాళ్ళకు ఏం పడుతుంది ఈ రైతు భరోసా? మరి వాళ్ళకి ఎట్లా చేస్తారు?
ఎస్ ఎస్ మంచి క్వశ్చన్ తాత మీరు అడిగింది. దాన్ని కూడా ఇవాళ ప్రభుత్వం ఆలోచిస్తుంది ఏ విధంగా వాళ్ళకు కూడా న్యాయం చేయాలి. ఎందుకంటే ఇవాళ ప్రజాప్రభుత్వంలో పేదలకు నిజమైన అర్హులైన లబ్ధిదారులకు న్యాయం జరగాలి. ఇవాళ పెద్దోళ్ళ ప్రభుత్వం కాదు ఇది, ఇది పేదల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం. మీరు అన్నట్టు అట్లాంటిది ఏదైనా ఉంటే డెఫినెట్ కూడా వాళ్ళకి ఏ విధంగా న్యాయం చేయాలి. ఇవాళ మీరు చూడండి, కేసీఆర్ తెలంగాణ వచ్చిన తర్వాత పదేళ్ళు పరిపాలించి ఏనాడైనా రైతు కూలీలను పట్టించుకున్నాడే? మే మీరందరం కూడా చూసిర్రు, మీరు ఎన్నో తిరుగుతారు, ఎంతో మందిని కలుస్తుంటారు. ఇవాళ మేము ఎవ్వరు చేయనటువంటి కొత్త పథకాలను ప్రారంభిస్తున్నాం. పదేళ్ళుగా చివరికి రేషన్ కార్డులు ఇవ్వలే కదే. ఇవాళ పదేళ్ళ మరి రేషన్ కార్డులు ఎందుకు ఇవ్వలే? మరి పదేళ్ళు పడుతుందా రేషన్ కార్డు ఇవ్వడానికి? ఇవాళ మేము రేషన్ కార్డులు కూడా ఇస్తున్నాం. అంటే ఇందిరమ్మ ఇండ్లు, మీరు ఆనాడు ఏమన్నాడు, డబుల్ బెడ్రూమ్ ఇది ఇల్లు ఇస్తా అన్నాడు. కోడలు వస్తే ఏడ పడుకుంటుంది, కోడుకు అల్లుడు వస్తే ఏడు ఉంటాడు, మేకనేడ కట్టేసుకోవాలి అన్నాడు. మరి ఏమిచ్చిండు చివరకు? ఇవాళ వాళ్ళు మాత్రం కోటలు కట్టుకురు, గడీలు కట్టుకురు, ఫామ్ హౌజులు కట్టుకురు. మరి పేద ప్రజల గురించి వాళ్ళు ఆలోచించలేదు. ఇవాళ మేము ఆలోచిస్తున్నాం, మేము ఇందిరమ్మ ఇండ్లు కూడా స్టార్ట్ చేసినాం.
ఇప్పుడు వాళ్ళు ఏమి చేయలేదు అంటున్నావు. వాళ్ళు ఏం చెప్పుకొస్తున్నారు అంటే మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ, కాళేశ్వరము, సచివాలయము, ఎస్ఆర్డిపి కింద నీ దండం పెడితే మేము పట్నం హైదరాబాదులో నలభై రెండు ఫ్లైఓవర్లు కట్టించినాము. ఆ ఎస్ఎన్డిపి కింద అదేంది నాలాల ఈ ప్రక్షాళన, మళ్ళపోతే జిల్లాకు మెడికల్ కాలేజీ, ఇక మరి ఇంకా వెయ్యి గురుకుల పాఠశాలలు మేమేం తక్కువ చేసినాం, మేము కూడా బ్రహ్మాండంగా చేసినాం. ఏడాది కాలంలో సర్కారు కాంగ్రెస్ సర్కారు ఒరగబెట్టింది ఏంది, మా చూడురి మూతమవుతుందని ఇప్పుడు వాళ్ళు చెప్పుకొస్తారు. నువ్వేం చేయలేదు అంటుంటివి.
నేను అదే చెప్తున్నా నర్సయ్య తాత, ఇప్పుడు నువ్వే మీరే అందరు కలిసి తెలంగాణ ప్రజలే కేసీఆర్ని ఆనాడు నియంతృత్వ పాలనకు వ్యతిరేకంగా పోరాడి గద్దె దించింది కాంగ్రెస్ పార్టీతో పాటు తెలంగాణ సబ్బండ వర్గాలు కూడా. ఇవాళ అందరు సపోర్ట్ చేస్తేనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇవాళ ఈ అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం కాంగ్రెస్ పరిపాలనకు, పదేండ్ల కేసీఆర్ పరిపాలనకు, బీఆర్ఎస్ పాలనకు చర్చ పెడదాం. మీరు ఏం చేసిరు రైతులకు పదేండ్లల్లో, మీరు ఎన్ని ఎన్ని ఏం రుణమాఫీ ఎంత చేసిరు, మేము సంవత్సర కాలంలో ఎన్ని చేసాం, మీరు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు. ఇవాళ మేము ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? సంవత్సర కాలంలోనే యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చినటువంటి చరిత్ర, గ్రూప్ వన్ ఎగ్జామ్ని గ్రూప్ టూ ఎగ్జామ్ని సక్సెస్ఫుల్ కంప్లీట్ చేసిన చరిత్ర మాది. మీరు ఆనాడు ఏం చేసిరు? గ్రూప్ వన్ ఎగ్జామ్ని మూడు సార్లు పేపర్ లీకేజీలు అమ్ముకురు, జిరాక్స్ సెంటర్లలో పేపర్లు క్వశ్చన్ పేపర్లు అమ్ముకున్నటువంటిది మీది. అంటే మీది ఆనాడంతా కూడా లీకేజీలు, ప్యాకేజీలు. ఇవాళ మీరు అంటారు మేము ఇన్ని కట్టినాం అన్ని కట్టినాం, ఏం కట్టిరు? నేను ఒకటే చెప్తున్నా, ఇవాళ కాళేశ్వరంలో నుంచి మొదలు పెట్టుకుంటే వాళ్ళ అవినీతి, ఇవాళ కాళేశ్వరంలో అవినీతి జరిగిందని నేను చెప్పడం కాదు, ఇవాళ కాగ్ రిపోర్టే ఇచ్చింది. ఇవాళ అదే విధంగా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అధికారులు చెప్పిర్రు. ఇవాళ కాళేశ్వరం ఒకటితో పాటు గొర్రెల స్కాము, చేపల scam, land mafia, sand mafia, liquor mafia, విద్యుత్ కొనుగోలు, ఫార్ములా ఈలే ఈ రేసులో అవినీతి. ఇవాళ కాదేది అవినీతికి అనర్హం అన్నట్టు ఏ పదేళ్లలో కేసీఆర్ ఏ డిపార్ట్మెంట్ చూసినా అవినీతి ఉంది. ఇవాళ భూ కబ్జాలు చేసింది వీళ్ళే కదా, ప్రభుత్వ భూములన్నీ ఆక్రమించుకున్నారు. ఇవాళ నాలాలు కబ్జాలు చేసింది వీళ్ళే. ఇవాళ హైదరాబాద్లో గతంలో ప్రభుత్వ భూమి ఎంత, ఇవాళ ప్రభుత్వ భూములు ఎంత, ఇవాళ భూములన్నీ ఎక్కడ పోయినాయి, వీళ్ళకి ఫామ్ హౌస్లు ఎట్లా వచ్చినాయి? ఇవాళ నేను చెప్పడం కాదు, ఇవాళ దేశ చరిత్రలో నిన్ననే ఎలక్షన్ కమిషన్ ఒక రిపోర్ట్ ఇచ్చింది, ప్రాంతీయ పార్టీలలో అత్యధిక ఆస్తులు ఉన్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఎట్లొచ్చినాయి ఆస్తులు? పదహారు వందల కోట్ల రూపాయలు. ఇవాళ ఇన్నేళ్లు పరిపాలించే కాంగ్రెస్కే లేవు. మరి ఇలా ఒక పదేళ్లు పరిపాలిస్తేనే వీళ్ళకి ఇన్ని వేల కోట్ల ఆస్తులు, ఫామ్ హౌస్ల ఆస్తులు ఈ అన్ని ఎట్లొచ్చినాయి అంటే తెలంగాణ ప్రజల కష్టార్జితమైనటువంటి సొమ్మును దోచుకున్నారు కదా. ఇవాళ దానికి దోచుకొనే కేసీఆర్ ముఖం చూపించుకోలేక ఫామ్ హౌస్లో పడుకుండు. ఫామ్ హౌస్లో ఎందుకు పడుకుండు కేసీఆర్? ఆయన చేసిన అవినీతి అక్రమాలు బయటకు వస్తే ప్రజలు తిరగబడి కొడతారు అని దాచుకుండు ఫామ్ హౌస్లా, ప్రజలకు ముఖం చూపించుకోలేక. ఇవాళ మేము చేస్తున్నటువంటి, ఇవాళ చూడు, మొన్న గతంలో కేటీఆర్ IT minister ఉండే, నేను పెట్టుబడులు తెచ్చినా పెట్టుబడులు తెచ్చినా అని. ఏం పెట్టుబడులు తెచ్చిండు? ఇవాళ హైదరాబాద్ చూడండి, మేము మొన్న ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు IT minister Sridhar Babu గారి ఆధ్వర్యంలో లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చినాం. మేము రెండు సార్లే పోయి రెండు లక్షల పైగా పెట్టుబడులు తీసుకొచ్చినాం.
పోయిన ఏడాది నలభై వేల కోట్లు తెచ్చిరాట దావోసు పోయి. ఆయన అంటుండు, ఆయన పేరు ఏం పేరు ఉంటే కాదు కాదు మన మధుసూదన్ సారా ఏమో అంటుండు, పోయిన ఏడాది నలభై వేల కోట్లు తెచ్చిండు, అవి తెలంగాణలో హైదరాబాద్ కానీ తెలంగాణ కానీ ఎక్కడ ఒక రూపాయి ఖర్చు పెట్టిన దాఖలాలు లేవు అని అనిపిస్తుంది.
కేటీఆరా? నేను ఏమంటున్నానంటే తాత, ఇవాళ పెట్టుబడులు ఎంఓయూలు అనేవి ఓపెన్గా చేసుకున్న దావోస్లో ఇవాళ గతంలో మీరు అన్నట్టు మొన్న నలభై వేల కోట్లు ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా IT minister Sridhar Babu గారి ఆధ్వర్యంలో నలభై వేల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి. ఇవాళ ఆల్రెడీ అవన్నీ ఆ కంపెనీలన్నీ ఇక్కడ గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేసినాయి. ఇప్పుడు నేను ఏమంటున్నానంటే పెట్టుబడులు రాగానే ఎంఓయూలు చేసుకొని ఎమ్మటే వచ్చి కంపెనీ డెవలప్ అవుతుంది. ఇక్కడ వాడు ఇప్పుడు ఇక్కడికి వచ్చాలి, ల్యాండ్ ఇవ్వాలి, చూసుకోవాలి, కన్స్ట్రక్షన్ జరుగుతుంది, టైం పడుతుంది కదా. ఎమ్మటే అంటే ఎంఓయూ సైన్ పెట్టంగానే ఆ డబ్బులు సంతులు వేసుకొని వస్తారా విమానంలో? అట్లా రారు కదా. అట్లా ఇప్పుడు ఆయన పదేళ్ళు మంత్రిగా చేసిండు కేటీఆర్, ఆయనకు ఆ మాత్రం సోయి లేకుంటే ఎట్లుంటుందండి? ఒక చిన్న ఇల్లు కట్టాలంటే మనం ఎంత ఆలోచిస్తాము, దాన్ని చూసుకుంటాం, ప్లాన్ వేస్తాం, డిజైన్ చేసి అప్పుడు ఇల్లు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తారు. ఇవాళ ఒక కంపెనీలు వచ్చిన తర్వాత ఇప్పుడు అగ్రిమెంట్లు అయినాయి, కంపెనీలు వస్తాయి, మీరు వెయిట్ చేయండి అంటే నువ్వు పదేళ్లలో నువ్వు చేయండి సంవత్సరంలోనే అంటే నైట్ నైట్ అన్నీ అయిపోతాయా? అంటే ఎంత వేగంగా మాట్లాడతారు బీఆర్ఎస్ నాయకులు అనేది ఇవాళ ఇది మనం అర్థం చేసుకోవచ్చు. ఇవాళ కంపెనీలు ఆల్రెడీ మొన్న జరిగిన అగ్రిమెంట్లు ఇవాళ దాదాపు పద్దెనిమిది కంపెనీల్లో పదిహేడు కంపెనీలు ఇవాళ గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేసినాయి. నేను అదే చెప్తున్నా, రమ్మను కేటీఆర్ రమ్మను, సైట్ కాడికి పోదాం, ఏ కంపెనీలు ఎక్కడ స్టార్ట్ చేసినాయో అక్కడికే పోయి మాట్లాడదాం. నేను చర్చ అదే అంటున్నా, మీ కే సూటిగా ప్రశ్నించిన ఆయనని ఈయనని కాదు, కేటీఆర్నే మాట్లాడదాం. పదేళ్లల్లా నువ్వు ఎన్ని పెట్టుబడులు తెచ్చినావు, మేము ఎన్ని తెచ్చినావు, నీకు కావాలంటే ఒక లిస్ట్ ఇస్తా, నేను ఒక లిస్టు చదవమంటే కూడా నన్ను చదువుతా. రెండు వేల పదిహేను నుంచి అంటే తొమ్మిది సార్లు దావోసు పోయింది కేటీఆర్. తొమ్మిది సార్లు దావోసు పోయి కేటీఆర్ తెచ్చి పోయిన పెట్టుబడులు మొత్తం ఎంత అంటే ఇరవై ఐదు వేల ఏడు వందల యాభై కోట్లు. కావాలంటే మీరు జూమ్ చేసి కూడా చూపిర్రు. మేము రెండే సార్లు పోయినాం. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, I T industry minister Sridhar Babu గారు రెండే సార్లు పోయి దాదాపు రెండు లక్షల పంతొమ్మిది వేల నూట ఎనభై రెండు కోట్ల పెట్టుబడులు తెచ్చినాం. ఇవాళ ఏ ఇయర్కి ఎంత వచ్చింది ఇది లెక్క నేను చెప్పడం కాదు కదా, ఇది ఓపెన్గా దాచుకుంటే దా దాగేది ఇది. అందరు ప్రప కేంద్ర మంత్రులు వచ్చారు, పక్క రాష్ట్ర ముఖ్యమంత్రులు వచ్చారు, మన రాష్ట్ర అందరు చేసుకున్నారు, దాంట్లో తప్పే ఉందండి. అంటే నేను ఏమంటున్నా అంటే నువ్వు పదేళ్ళు చేయండి ఈ సంవత్సర కాలంలో అంతా చేస్తారంటే ఎట్లండి? ఆనాడు కేసీఆర్ ఏమన్నాడు, హైదరాబాద్ని ఓల్డ్ సిటీని ఇస్తాంబుల్ చేస్తాడు, ట్యాంక్ బండ్ నీళ్ళని కొబ్బరి నీళ్ళు లెక్క చేస్తాడు. మరి చేసిండా? ఇవాళ మేము అట్లా కాదు కదా, చేసేదే చెప్తున్నాం. ఇవాళ మన వీళ్ళు పోయి మళ్ళీ రైతుల పేరు మీద ధర్నా, పదేళ్లలో ఏనాడైనా వీళ్ళు రైతులు గుర్తొచ్చిరా? నర్సయ్య మీరు చూసిర్రు. ఇవాళ కేటీఆర్ ఏనాడైనా పొలాల పొలాల కాడికి కల్లాల కాడికి పోయిండా? రైతులు కేసీఆర్ టైంలో పదేళ్లలో రైతులు అరిగోసపడిరు కదా, కల్లాలలో ఒడ్ల ధాన్యాన్ని తరువు తరువు చేసుకుంది, దోసుకుంది ఆనాడు మిల్లర్లు. ఆనాడు మరి ఎక్కడ పోయింది? ఇదే రైతులకు బేడీలు వేసిరు ఖమ్మంలో, బీఆర్ఎస్ పాలనలే కదా. బీజేపీ తెచ్చినటువంటి నల్ల చట్టాలకు సపోర్ట్ చేసింది ఇదే బీఆర్ఎస్ నాయకులు కదా. ఇవాళ మేము రైతు అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా రైతును ఎట్లా ఆదుకోవాలి? ఒకవైపు ఆర్థిక విధ్వంసం పదేళ్లలో మీరు చేసిరు కదా, ఏడున్నర లక్షల కోట్ల పైగా అప్పులు చేసిరు. నెలకి ఇప్పుడు ఆరు వేల ఐదు వందల కోట్లు మిత్తి కడుతున్నాం, అయినా కూడా ఎక్కడ కూడా మేము వెనక పోతున్నాం కదా. రైతులను ఆదుకోవాలి, ఈ దేశానికి అన్నం పెట్టే రైతుని మనం ఆదుకోవాలి అని ముఖ్య ఉద్దేశంతో పనిచేస్తున్నాం.
మరి రైతును ఆదుకుంటున్నాము అని అంటున్నావు. ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటున్నారు అంటే రైతులను ఓరసూపు చూస్తుర్రు, ఇవాళ వాళ్ళకు అందుబాటులో విత్తనాలు కానీ ఎరువులు కానీ ఉంచుతలేరు, బోనస్ ఇస్తలేరు. అందుకనే ఇవాళ తెలంగాణలో ఏడాది పొద్దులో నాలుగు వందల పన్నెండు మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుర్రు. ఎందుకు చేసుకుర్రు? వీళ్ళ అసమర్థ పాలన చేయబట్టే అని ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ముత్తుకుంటున్నారు.
నేను అదే చెప్తున్నాను కదా, ఇప్పుడు పదేండ్లల్లా కేసీఆర్ పదేండ్ల పాలనలో రైతులు ఎంత అరిగోసపడిర్రో, ఎంతమంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు అనేది నేను చెప్పడం కాదు, నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో అని అది జాతీయ స్థాయిలో ఉంటుంది. వాళ్ళు చెప్పిన ఎన్సీఆర్బి రికార్డు ప్రకారమే పదేండ్ల కేసీఆర్ పాలనలో రైతులు దాదాపు ఎనిమిది వేల నుంచి పదివేల మధ్యలో ఆత్మహత్య చేసుకుర్రు. ఇది నేను చెప్పడం కాదు, రికార్డు చెప్పిర్రు. ఇవాళ నువ్వు కదా చేసింది, ఇవాళ ఈ ప్రజాప్రభుత్వం ఆదుకుంటుంది. ఇవాళ రైతులకు సన్న, మీరు ఆనాడు ఏమన్నారు, దుబ్బాక బై ఎలక్షన్లో సన్న ఓట్లకు బోనస్ ఇస్తాను, నువ్వు ఇచ్చినవా? నువ్వు పదేళ్లలో రుణమాఫీ ఎంత చేసినావు చెప్పు, నీకు దమ్ముంటే. మేము సంవత్సర కాలంలోనే చెప్తున్నాం కదా, దాని మీద చర్చ పెడదాం. నువ్వు పదేళ్ల మొత్తంలో రైతులకు రుణమాఫీ ఎంత చేసినావు? ఈ ఏమొద్దు, రైతులు నువ్వు ఎక్కువ చేసినావు, నువ్వేం చేసినావు అంటే మీ సంవత్సర కాలంలోనే ఇరవై ఐదు ఇరవై ఒకటి వేల కోట్ల రుణమాఫీ చేసినావు. దేశంలో ఎవరు చేయనటువంటిది కదా ఇవాళ. అందుకే దేశ తెలంగాణ రైతాంగం అంతా కూడా కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం వైపు ఉన్నారు. ఇవాళ దేశంలో కూడా మిగతా రాష్ట్రాలు కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసినటువంటి నిర్ణయాలని హర్షిస్తున్నారు కదా. మా రాష్ట్రాలలో కూడా అట్లా చేయాలని అడుగుతున్నారు. ఇవాళ నువ్వు అది చేయకపోగా ఇవాళ కేటీఆర్కు అధికారం ఏం లేదు తాత. కేటీఆర్కు అధికారం కోల్పోయిన తర్వాత ఒక ఫ్రస్ట్రేషన్లో ఉండు. మెగలోమానియా అంటారు దీన్ని. మెగలోమానియా గతంలో హిట్లర్కు ఉండేది ఆ యొక్క డిజ ఆ వ్యాధి. ఎందుకంటే అధికారమే దాహం అనే వ్యాధి అంటారు దాన్ని, మెగలోమానియా అంటారు. అది హిట్లర్కు ఉండే గతంలో. ఇవాళ ఈ దేశంలో బహుశా నరేంద్ర మోడీకి ఉంది, ఆ తర్వాత కేటీఆర్కు ఉంది. ఎట్లయినా అధికారం కోల్పోయిన తర్వాత మేము మళ్ళీ అధికారంలోకి రావాలి, ఈ ప్రభుత్వాన్ని బదనాం చేయాలి, ఏదో విధంగా అబాసు పాలు చేయాలి. పొద్దున్న లేస్తే చూడు ఏదో ఒకటి. ఏనాడైనా నువ్వు నియోజకవర్గ సమస్యల గురించి ముఖ్యమంత్రి మంత్రులను కలుస్తున్నావా? ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ముఖ్యమంత్రి నేరుగా దృష్టికి తీసుకుపోవచ్చు కదా, చెప్పొచ్చు కదా. మీరు ఆనాడు పదేళ్లలో ఏనాడు ప్రతిపక్ష నాయకులు కలవనీయలే కదా, చివరికి గద్దన్ను కూడా కలవనీయలే. ఇంటి దగ్గర గేటు ముందు ఎట్లా చేసిర్రు మనందరం చూసినాం, మీరు అందరూ చూసిర్రు. ఇప్పుడు నేనేమంటున్నంటే ఇవాళ మేము ప్రజాప్రభుత్వం, మీరు ఏమైనా సలహాలు సూచనలు ఇవి తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం, వినడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు పదేళ్లలో చేయలే, ఇవాళ మేము చేస్తున్నాం. నేనేమంటున్నా అంటే మీరు చెయ్యంది మేము చేస్తున్నందుకు ఈ ప్రజాప్రభుత్వానికి వాళ్ళ దేశ ప్రజలందరూ హర్షిస్తున్నారు. మీరు సపోర్ట్ చేయండి, అంతే తప్ప ఏది పడుతుంది విష ప్రచారాలు చేస్తే అధికారం కోల్పోయిన తర్వాత నువ్వు బట్టగాల్చి మీదేస్తే తెలంగాణ ప్రజలు మీకు బుద్ధి చెప్తారు. మొన్ననే పార్లమెంట్లో బుద్ధి చెప్పారు, జీరో సీట్ ఇచ్చారు. ఇప్పటికైనా మారండి. ఈ కట్టు ఈ డ్రామాలు రైతుల పేరు మీద ఏదైతే డ్రామాలు ఆడుతున్నారో కేటీఆర్ డ్రా కేటీఆర్ నువ్వు కేటీఆర్ డ్రామా రావు, రైతుల పేరు మీద చేస్తున్న ఈ డ్రామాలు కట్టిపెట్టి ఇప్పటికైనా ఆ డ్రామాలు ఆపు.
సరే, ఇక ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు అంటే తీరా ఎమ్మెల్సీ ఎలక్షన్ల ముందరనే తీసుకొచ్చిర్రు ఈ నాలుగు పథకాలను మోసుకొచ్చిర్రు. ఇక ఇప్పుడు ఏ ఊళ్ళకి ఏం లేదు, ఏదో అతరబుతర ఆడంగా గిడంగా గ్రామ సభలు పెట్టి పండుగ లెక్క చేసిర్రు. తీరా ఎమ్మెల్సీ ఎలక్షన్ల ముందర ఉత్తపుర కాడికే వచ్చింది, మళ్ళీ పండ పెట్టిర్రు. ఇది ఇంకా ఎన్నాళ్ళు పొడిగిస్తారు? ఆహా, వీళ్ళు కావాలని ఇట్లా చేస్తున్నారు. ఇంకా రేపు రేపు ఈ సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి, మళ్ళీ పోతే జిహెచ్ఎంసీ, మున్సిపల్, ఇక జెడ్పీటీసీ, ఎంపీటీసీ, ఇదే పని ఇక. అంటే ఎలక్షన్ల కోడ్ పడ్డది అని చెప్పటానికా అనేది ఇప్పుడు వాళ్ళు అంటుర్రు.
వాళ్ళు అట్లా చేసిరు కాబట్టి వాళ్ళు అట్లా మాట్లాడతారేమో. ఇవాళ ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ పదేళ్లలో మీరు రేషన్ కార్డులు ఎందుకు ఇవ్వలే నేనని ప్రశ్నిస్తున్నా. మీరు ఎందుకు ఇవ్వలే మరే? ఇస్తే ఈ ప్రాబ్లం ఉండేది కాదు కదా. ఇవాళ మేము ఇస్తున్నాం కదా, మీరు ఇయ్యంది మేము చేస్తున్నందుకు మీరు సపోర్ట్ చేయండి ఇంకా ప్రభుత్వానికి. మేము ఎలక్షన్ గురించి కాదండి, ఇవాళ ప్రజాప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది ఒకటే కాన్సెప్టు, ఎలక్షన్స్ రాజకీయాలు ఎలక్షన్స్ అప్పుడే చేయాలి, తర్వాత అభివృద్ధి సంక్షేమం మీద దృష్టి పెట్టాలి. ఇవాళ అందుకే ఉదాహరణ చూడండి, ఇవాళ ప్రధానమంత్రిని మేము ఎందుకు కలుస్తున్నామండి? ప్రధానమంత్రి వేరే పార్టీ, మేము బీజేపీ పార్టీ ప్రధానమంత్రి, బీజేపీ పార్టీ మంత్రులను మేము చూడట్లేదే కేంద్రంలో. మీరు చూసిరు ముఖ్యమంత్రి మంత్రులు ఎన్నిసార్లు కలిసిరు. విభజన చట్టంలో ఉన్నటువంటి హామీలను అమలు చేయండి, తెలంగాణకు రావాల్సిన బడ్జెట్ను పెంచండి, పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా ఇవ్వండి, ఒక ఐఎం ఇవ్వండి, ఈ మన రాష్ట్రాన్ని ఆదుకోండి, ఇక్కడ ఉన్న triple regional ring road triple arc దానికి డబ్బులు ఇవ్వండి అని కే ఇవి ఎందుకు అడుగుతున్నాం మేము? మేము పార్టీలు చూడట్లేదే, మా రాష్ట్రానికి కావాల్సింది సాధించుకుంటున్నాం అంతే తప్ప మీరు రాజకీయాలు చే మీరు మీరు రాజకీయాలు చేస్తున్నారు. మీరు నిరంతరం కేటీఆర్ అధికారం కోల్పోయిన ఒక ఫ్రస్ట్రేషన్లో ఉండి ఏది పడితే అది మాట్లాడుతుండు. ఎందుకంటే ఆయన ఏం మాట్లాడుతుండో ఆయనకే అర్థం కావట్లేదు. నిన్న ముఖ్యమంత్రి గారు అన్నారు ఒకసారి పోయి చెక్ చేయించుకోని. ఇట్లా మాట్లాడితే ఇది నీకు ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో ఏం జరుగుతుంది ముందు దాన్ని అర్థం చేసుకోవాలి. ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో ఆధిపత్య పోరు జరుగుతుంది. ఒకవైపు కవిత, ఇంకోవైపు హరీష్ రావు, మరోవైపు కేటీఆర్. ఎవరు అధ్యక్షుడు పదవి వస్తుందని ముగ్గురు కొట్లాడడంలో భాగంగా మమ్మల్ని తిడుతురు, కాంగ్రెస్ పార్టీ మీద బట్టగాల్చి మీదేస్తారు తప్ప నిజంగా వాళ్లకు రై ఈ తెలంగాణ ప్రజల మీద ప్రేమ లేదు, అధికారం మీద ప్రేమ ఉంది కేటీఆర్కు. ఇవాళ దానికోసం వాళ్ళు వాళ్ళు కొట్లాడుకొని ఏదో మమ్మల్ని అంటారు. కానీ ఇవాళ ప్రజలందరూ గమనిస్తారు. ఎందుకంటే తెలంగాణ ప్రజలు చాలా చైతన్యవంతమైన ప్రజలు, వాళ్ళు అన్ని గమనిస్తారు. అందుకే బుద్ధి చెప్పారు కదా మొన్న మీకు, ఇప్పటికైనా మారండి కేటీఆర్, మాట్లాడే ముందు ఒక విజ్ఞులుగా ఆలోచించి మాట్లాడు. ఇవాళ ప్రజలకు ఏం చేసినామో, మహిళలకు ఏం చేసినావు, రైతులకు ఏం చేసినావు, ఇవాళ ఉద్యో యువతకు ఉద్యోగాలు వస్తున్నాయి. మీరు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిరండి పదేళ్లలో? పేపర్ లీకేజీలు అమ్ముకోరు కదా. ఇక్కడే ప్రవళిక అనే అమ్మాయి, ఒక అమ్మాయి ఉద్యోగం రాలేదని ఆత్మహత్య చేసుకుంటే క్యారెక్టర్ అసాసిన్ చేసినట్టు దుర్మార్గులు మీరు. ఇవాళ తెలంగాణ ప్రజాప్రభుత్వంలో కొలువులు వస్తున్నాయని యువత ఆనందం గుర్రు, నోటిఫికేషన్లు ఇస్తున్నాం మేము. ఇది కదా మా ప్రజా మా ప్రభుత్వం చేస్తున్నటువంటి కృషిని అర్థం చేసుకోరు. మీకు చేతనైతే ప్రభుత్వానికి సపోర్ట్ చేయరు. ఇవాళ మీరు ఈ డ్రామాలు బంద్ పెట్టండి. ఇవాళ ఇవాళ ఈయనకు పదేళ్లలో మరి ఏనాడన్నా గుర్తొచ్చారండి రైతులు? ఎందుకు గుర్తురాలే? ఇవాళ నల్గొండ జిల్లా పోయిండు మీరు. నల్గొండ, నేను ఒక నల్గొండ బిడ్డగా చెప్తున్నా, నా నల్గొండ జిల్లాకు పదేళ్లలో ఎంత అన్యాయం చేసిరు తాత మీకు తెలియదా? ఎస్ఎల్బిసికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముప్పై కిలోమీటర్ల సొరంగం తవ్వితే ఈ పదేళ్ళలో ఒక్క కిలోమీటర్ సొరంగం తవ్వలే. మరి దీనికి అన్యాయం చేసి నువ్వు కదా అన్నాడు. ఆంధ్ర కేసు ఇదే జగన్ తోటి మాకు బేసిన్ లేవు, బేసజాలు లేవు అన్నావు. పోయి మరి ఆంధ్రాకి ఎందుకు నీళ్ళు ఎక్కువ ఇస్తున్నావు కృష్ణా నదిలో? ఇవాళ మనకు రావాల్సిన వాటకు రాకుండా నువ్వు ఎందుకు కాంప్రమైజ్ అయినావు? మూసీ నదిని రీజనరేట్ చేస్తుంటే, ఎందుకంటే నల్గొండ జిల్లా ప్రజలు, మనమంతా నల్గొండ జిల్లా ప్రజలు ఎన్ని బాధలు పడుతున్నారో చూస్తున్నావా? మూసీ మురుకు నీళ్ళు కాలువతోటి దాన్ని రీజనరేట్ చేసి దాని మీద కూడా రాజకీయాలు ఇవాళ మీరు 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 ఎందుకు చేయలే? పిలాయిపల్లి కాలువ, ధర్మారెడ్డి కాలువ, ఎస్ఎల్బిసి, ఉదయ సముద్రాన్ని ఇవాళ ప్రజాప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిధులు ఇచ్చి మననే ఉదయ సముద్రాన్ని ప్రారంభించిండ్రు. మా చిత్తశుద్ధి రైతుల మీద ఇది మాకుంది, మీకు లేదు కదా. మీకు ఎంతసేపు కలెక్షన్లు కమిషన్లు మీరు.
ఇప్పుడు ఇంకో మాట కూడా ఏంటంటే, నిన్నయాల పెట్టిన గ్రామ సభలల్లో ఏమైనా పాలు పతాకము కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కార్యకర్తల పేర్లే ఉన్నాయి లిస్టులా, నిజమైన లబ్ధిదారుల పేర్లు లేవు అనేది కూడా గుసగుస వినపడుతుంది. వీళ్ళు కూడా అంటుర్రు. ఏమంటారు దీని మీద?
చూడు నర్సయ్య తాత, పదేళ్లల్లా ఒక్కరోజు కూడా గ్రామ సభను పెట్టినటువంటి చరిత్ర బీఆర్ఎస్ది, కేసీఆర్ పాలన. మరి ఈ కేటీఆర్ పదేళ్లలో ఎందుకు పెట్టలేండి? ఇవాళ ప్రజాస్వామ్యంలో పట్టుగొమ్మలు గ్రామ సభలు, గ్రామ పంచాయతీలు. మరి అక్కడ నువ్వు ఎందుకు పెట్టలే? నువ్వు పెట్టకుంటే ఇవాళ మేము గ్రామ సభల ద్వారా నిజమైన అర్హులైన లబ్ధిదారులకు న్యాయం జరగాలి. రాజకీయాలకు తావు లేదు. అది కాంగ్రెస్ క్యా వ్యక్తా, బీజేపీ, బీఆర్ఎస్, ఇంకో పార్టీ కాదు, కమ్యూనిస్ట్ పార్టీ కాదు. నిజమైన అర్హులైన పేదలకు న్యాయం జరగాలని అందరి ముందు ఎంపిక చేస్తున్నాం. దాని మీద కూడా రాజకీయాలు చేసేట్లని అందుకే ప్రజలు ఈసడించుకుంటారు. దయచేసి మీరు మాట్లాడే ముందు ఒకసారి ఆలోచించుకొని మాట్లాడండి. ఏది పడితే అది మాట్లాడకండి. మీరు ఎందుకు పెట్టలే గ్రామ సభలు? మీ వల్ల మేము పెట్టి ప్రజల మధ్య ఎంపిక చేస్తున్నాం. ఇవాళ మా కాంగ్రెస్ క్యాండిడేట్ అని మేము చూడట్లేదే, బీఆర్ఎస్ నాయకుడు అని చూడట్లేదే. అందరికీ వస్తున్నాయి న్యాయం. ఎవరికైతే అర్హులు ఉంటారో వాళ్ళందరికీ న్యాయం జరుగుతుంది. ఇవాళ మీరు విమర్శలు ఇట్లా, విమర్శ కూడా ఎట్లుండాలి? సద్విమర్శ ఉండాలి. ఒక కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం చేయండి, మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ మీ లెక్క విష ప్రచారాలే చేసుకుంటూ పోతే ప్రజలు చివరికి మీకు బుద్ధి చెప్తారు. ఇప్పటికైనా కేసీఆర్ ఫామ్ హౌస్లో ఉండి ఆయన, నువ్వు కూడా మళ్ళీ కేటీఆర్ నువ్వు కూడా అట్లా కాకుండా మానండి, మారి ప్రభుత్వానికి ఒక సలహాలు సూచనలు ఇవ్వండి. కల్
లగచర్లలో ఈ ఫార్మా కంపెనీ పెడుతుంటే రైతులు అడ్డుకున్నారు, పంచాయతీ అయింది, గాయగత్తలు అయింది. సరే, అది విరమించుకున్నట్టే విరమించుకొని మళ్ళీ పారిశ్రామిక కారిడార్ పెడుతున్నారు అనేది మళ్ళీ భూముల సేకరణ, రైతులను వసవస అనిపిస్తున్నారు, వాళ్ళ ఉసురు పంచుకుంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు, సర్కారు వాళ్ళు అని బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు.
సూర్దాత, లగచర్లు ఏం జరిగిందనేది మనందరికీ తెలుసు. ఇవాళ ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి అంటే డీసెంట్రలైజేషన్ ఆఫ్ డెవలప్మెంట్. ఒక దగ్గరనే డెవలప్ అయితే మిగతా ప్రాంతాలు మళ్ళీ వెనకబడిపోతే అట్లా ఉండొద్దు, తెలంగాణ అంతా డెవలప్ కావాలి, అన్ని ఏరియాల ఇండస్ట్రీస్ పెట్టాలనే ఉద్దే ఒక మంచి ఉద్దేశంతో అక్కడ వికా వెనుకబడినటువంటి వికారాబాద్ ప్రాంతమైనటువంటి ఏరియాలో ఇండస్ట్రీ పెట్టాలని ప్లాన్ చేయడం జరిగింది. కానీ ఇదే బీఆర్ఎస్ నాయకులు ఏం చేసిరు, దీని మీద కూడా కుట్ర. అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకుడు కార్యకర్తతోటి ఏ రై కలెక్టర్ మీదకి ఈ విధంగా చట్టాన్ని చేతిలోకి తీసుకొని ప్రొవోక్ చేసి కావాలని బురదలితే డెఫినెట్ కూడా చట్ట ప్రకారం వాళ్ళ మీద చర్యలు ఉంటాయి. ఇప్పటికైనా మీరు ఇట్లాంటి మానండి. ఇవాళ డెవలప్ అంటే ఒక ఏరియానే డెవలప్ కావద్దు కదా, తెలంగాణ మొత్తం డెవలప్ కావాలన్నా కావద్దు అది చెప్పండి మీరు. అరే అక్కడ వెనుకబడిన ప్రాంతాలు అక్కడ ప్రజలకు కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి కదా. ఇవాళ మీరు కావాలని దాని మీద కూడా బురద జల్లి ఇవాళ అంటే మీరు అక్కడ చాలా ప్రూవ్ అయింది ఆ సురేష్ అనే వ్యక్తి ఎవరు, బీఆర్ఎస్ నాయకుడు, ఆయన కావాలని చేసిండు. ఇప్పుడు ఎవిడెన్స్ అన్ని ఉన్నాయి. మీరు ఈ దయచేసి ఇట్లాంటివి మానండి. ఈ విమర్శలు కావాలని ఏది పడితే అది బట్టకల్చి మీదేస్తే ప్రజలు మీరు నవ్వుకుంటారు కదా. ఇప్పుడు దొరికిరు కదా, అక్కడ బీఆర్ఎస్ నాయకుడు కావాలని చేసిండని లగచర్లలో దొరికింది. మీ లెక్క మేము చేయట్లేదే అన్నాడు. మల్లన్న సాగర్లో మీరు ఏం చేసిరు? ఇంట్లో తలుపులు పెట్టుకుంటే కూడా పిల్లలు వృద్ధులు మహిళలను చూడకుండా కూడా తీసుకొచ్చిర్రు. మాట్లాడదాం మళ్ళా మల్లన్న సాగర్లో మీరేం చేసిరు, లగచర్లో మీరేం చేసిరు, మేమేం ఈ ప్రజాప్రభుత్వం ఏం చేసిందో చర్చిద్దాం. ఇవాళ మల్లన్న సాగర్కే పోయి అడుగుదాం కదా, ఆ ప్రజలు ఎంత ఎట్లు ఏం చేసిరు మీరు. ఇవాళ మేము పేరు క్యాంపెన్సేషన్ ఇస్తున్నాం కదా, మీ లెక్క మేము జబర్దస్తిగా చేయట్లేదు, ఎక్కడ కూడా నిర్బంధంగా చేయట్లేదు. నువ్వు ఆనాడు సిరిసిల్లకు పోతే కూడా కనీసం రోడ్ పోండి ఎవరైనా ప్రజలు ఉంటే కూడా అరెస్ట్ చేసిన చరిత్ర కదా, కాంగ్రెస్ కార్యకర్తలు ఉంటే అరెస్ట్ చేసిన చరిత్ర కదా. ఇవాళ మేము అట్లా చేయట్లేదు. ఏదైనా చట్ట ప్రకారం న్యాయ ప్రకారం ఎంక్వైరీ జరుగుతుంది. ఇప్పుడు కేసీఆర్ కేటీఆర్ ఇంత అవినీతి చేసినా కూడా మీరు అరెస్ట్ చేసినట్టు మేము చేయట్లేదు. ఆనాడు రేవంత్ రెడ్డిని మిడ్ నైట్ తల దర్వాజా తలుపులు పలగొట్టి అరెస్ట్ చేసిన మేము అట్లా చేయట్లేదే. ఎంక్వైరీ ఎంక్వైరీ ప్రకారం చట్ట ప్రకారమే కేటీఆర్ అరెస్ట్ జరుగుతుంది. నేను అదే చెప్తున్నా మళ్ళీ కూడా, కేటీఆర్ అవినీతి చేసిండు ఫార్ములా ఈ రేస్లో, క్విట్పో జరిగింది, మనీ లాండరింగ్ జరిగింది, ఇట్లాంటి కుట్ర చేసిండు, డెఫినెట్ కూడా కేటీఆర్ అరెస్ట్ అవుతాడు. కాది చట్ట ప్రకారమే తప్ప ఎక్కడ కూడా మాకు ఎవరి మీద వ్యక్తిగతంగా ఎలాంటి రాగద్వేషాలు ఏమీ లేదు.
సరే, ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఏమనుకొస్తుర్రు, పద్మ అవార్డులు ఎవరికి ఇవ్వాలనో మాకు తెలియదా, మీరేది మాకు చెప్పేది మాకు తెలియదా అనేది ఇప్పుడు వాళ్ళు అంటుర్రు. లేదు ఇంట్లో ఏదో కథ నడిపించురు అని మీరు అంటుర్రు. మరి ఎట్లా ఇప్పుడు బీజేపీ వాళ్ళు చేసింది కరెక్ట్ కాదంటవా పద్మ అవార్డుల విషయంలో?
తాత మీ అందరికీ తెలి తెలియంది కాదు. ఇప్పుడు పద్మ అవార్డులు ఎవరు ఇస్తారు, ఎవరు రికమెండ్ చేస్తారు? ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అంటే భారత రాష్ట్రపతి ఒక కమిటీని అపాయింట్ చేస్తారు ఎక్స్పర్ట్. ఆ కమిటీని ఎవరికి ఇలా ఇవ్వాలనేది నిర్ణయిస్తుంది. ఇవాళ బండి సంజయ్ బీజేపీ నాయకుడు ఏం మాట్లాడుతుండు? ఆయన ఒక కేంద్ర మంత్రి, మరి కనీస సోయి లేకుండా మాట్లాడితే ఎట్లా?
కానీ అర్హుడు కాడు అంటుండు, గద్దరు అర్హుడు కాడు అంటుండు ఆయన.
నేను అదే ఎట్లా అర్హుడు కాదు అంటున్నా నేను. నువ్వు కాదుగా చెప్తానికి, నీకు అర్హత లేదంటున్నా నేను. నీకు రాజ్యాంగం తెలుసుకో, నీకు అర్హత లేదంటున్నా నువ్వు. నువ్వు కాదు చెప్పేది, రాష్ట్రపతి అపాయింట్ చేసిన కమిటీ డిసైడ్ చేస్తుంది. నీకేం అర్హత ఉంది? నువ్వు ఒక కేంద్ర మంత్రి బాధ్యత పదవిలో ఉన్నావు, గుర్తెరిగి మాట్లాడు బాధ్యతని. ఏదో ఇంకా కరీంనగర్లో అక్కడెక్కడో కార్పొరేటర్ లెక్కనో కౌన్సిలర్ లెక్కనో మాట్లాడకు.
నువ్వు మాట్లాడితే ఒక బాధ్యతంగా మాట్లాడు. ఇవాళ గద్దర్ అర్హత లేదంటున్నావు, మరి అదే ఐడియాలజీ ఉన్నటువంటి ఈటల రాజేందర్ నీ పార్టీలు ఎందుకు చేర్చుకున్నావు? అసలు కుట్రంతా ఇక్కడ ఉంది. అంటే నీ మీద కోపం ఇవాళ గద్దర్ మీదనా ఈటల రాజేందర్ మీదనా? అంటే ఈటల రాజేందర్ బీజేపీ అధ్యక్షుడు కావద్దు, మరి ఈటల రాజేందర్ నుంచి కమ్యూనిస్ట్ నుంచి వచ్చిండు కదా, అంటే ఈటల రాజేందర్ బీజేపీ అధ్యక్షుడు కావద్దని కుట్రతోటి నువ్వు గద్దర్ మీద అక్కసు ఇట్లా వెళ్ళగక్కుతున్నావా? అసలు నువ్వెవరు అవార్డుల గురించి మాట్లాడడానికి? అంటే నీ కుట్ర అంతా ఈటల రాజేందర్ మీద. ఇది అంటే నువ్వు ఒక బాధ్యత మా ఉన్న పదవిలో ఉన్న వ్యక్తి మాట్లాడే బాధ్యత ఇది. మేమేమన్నాం, తెలంగాణకు ఇంకా రావాల్సిన అవసరం ఉండే. ఎస్, మాకు పద్మ అవార్డులలో తెలంగాణకు అన్యాయం జరిగింది, ఇంకా కొంతమందికి రావాల్సి ఉండే. మందకృష్ణకు వచ్చింది, ఓకే మంచిది, హ్యాపీ. ఇంకా మిగతా వాళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళకు కూడా రావాల్సింది అడుగుతున్నావు. దాంట్లో నీకు వచ్చిన బాధ ఏంది? నువ్వు తెలంగాణ బిడ్డగా చేతనైతే ఇంకో కొంతమందికి ఇప్పి కదా, అది కదా నీ బాధ్యత. మిమ్మల్ని గెలిపించింది ఎందుకు? నువ్వు పద్మ అవార్డుల అన్యాయం జరుగుతుంది, బడ్జెట్లో అన్యాయం జరుగుతుంది. మరి చేతనైతే బడ్జెట్లో రేపు బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు. లా లాస్ట్ టైం పెట్టినప్పుడు తెలంగాణకు మొండి చేయి చూపించారు. ఈసారన్నా నీకు చేతనైతే మంత్రిగా ఉన్నావు కదా, నీ దమ్ము ధైర్యం చూపించి మోడీ దగ్గర కొట్లాడి కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో తెలంగాణకు వాటా పెంచు, బడ్జెట్లో పెంచు, రీజనలింగ్లో డబ్బులు ఇవి, విభజన చట్టంలో ఆ హామీలు అమలు చెప్పి.
సరే, ఇక ఇప్పుడు అదేంది రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ మేనిఫెస్టోలో బీసీ రిజర్వేషన్ల కథ నలభై రెండు శాతానికి పెంచుతామని అన్నారు. అన్నారా అనలేదా?
ఎస్ అన్న
అన్నారు. సరే, ఇప్పుడు ఆ కథ ఎందాక వచ్చింది? ఆ రిజర్వేషన్ల కథ ఎందాక వచ్చింది? కుటుంబ సమగ్ర సర్వే అన్నారు. మరి ఇప్పుడు ఏది లేదు, ఎక్కడ లేదు, అంతా ఉత్తపుర కాడికే వచ్చింది కథ అనేది ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు.
బీఆర్ఎస్ వాళ్ళు అనేది ఏదైనా అంటారు తాత, ఎందుకంటే వాళ్ళు బీసీలని పదేళ్ళు మోసం చేసి వాళ్ళు వాళ్ళు ఎట్లా చేసిరో కూడా చెప్తా. ఫస్ట్ మార మా మాదైతే అడిగిరో, ఇవాళ మేము కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం ఆనాడు మేనిఫెస్టో కమిటీ మెంబర్గా ఏదైతే మేము బీసీల రిజర్వేషన్ గురించి అన్నారో డెఫినెట్ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు, డెఫినెట్ కూడా బీసీలకు రిజర్వేషన్ పెంచుతామని. దానికి అనుగుణంగానే ఇవాళ డెడికేషన్ కమిషన్, బీసీ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ అదేవిధంగా క్యాస్ట్ సెన్సెస్ చేస్తున్నాం, అంటే కులగణన జరుగుతుంది. ఇవాళ మా నాయకుడు రాహుల్ గాంధీ గారు ఏదైతే చెప్పారో కులగణన ద్వారా మాత్రమే ఈ దేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలందరికీ కూడా న్యాయం జరుగుతుంది, ఎస్సీ ఎస్టీ బీసీ అందరికి కూడా అదొక ఎక్స్రే లెక్క పనిచేస్తుంది, ఇవాళ సామాజికంగా ఆర్థికంగా వాళ్ళ అభివృద్ధికి తోడ్పడుతుందనే నినాదంతో ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్ మినిస్టర్లందరూ కూడా నిర్ణయించి ఇవాళ క్యాస్ట్ సెన్సెస్ చేస్తున్నాం. ఇవాళ క్యాస్ట్ సెన్సెస్ కూడా కంప్లీట్ అయింది, తొందరలో రిపోర్ట్ వస్తుంది. దానికి అనుగుణంగానే డెఫినెట్ కూడా బీసీలకు న్యాయం జరుగుతుంది. దానితో పాటు పదేళ్లలో బీసీ బీజేపీ బీఆర్ఎస్ బీసీలను ఏం మోసం చేసిందో కూడా మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇవాళ బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతున్నారు బీసీల మీద ప్రేమ ఇవ్వాల. మరి ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ఉండే తాత, మరి దాన్ని పద్దెనిమిది శాతానికి తగ్గించింది ఇదే బీఆర్ఎస్ కేసీఆర్ కదా. దానికి ముందు బీఆర్ఎస్ నాయకులు బీసీలకు ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పాలి. నీ వల్ల ఇవాళ పద్దెనిమిది శాతానికి వచ్చింది. ఏమో దానివల్ల ఇవాళ బీసీలు సర్పంచులుగా, జెడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా, మేయర్లుగా, జెడ్పీ చైర్మన్లుగా, ఎంత మున్సిపల్ చైర్మన్లుగా నష్టపోయారు కదా. నా ముప్పై నాలుగు శాతం ఉన్న రిజర్వేషన్ పద్దెనిమిది శాతానికి తీసుకొచ్చినావు. ఇవాళ నువ్వు ఆనాడు ఏమన్నావు, సమర్ కుటుంబ సర్వే చేసినావు, మరి ఎందుకు రిపోర్ట్ బయట పెట్టలే?
ఇలా వాళ్లకు బీసీల మీద ప్రేమ లేదు, మాకు ప్రేమ ఉంది, చిత్తశుద్ధి ఉంది. అందుకే ఇవాళ కమిషన్ వేసాం, దానికి అనుగుణంగానే డెఫినెట్ కూడా బీసీలకు రిజర్వేషన్ పెంచుతాం, దాంట్లో ఎవరికి కూడా ఎలాంటి అపోహలు లేవు. ఇక బీజేపీ నాయకులు కూడా మాట్లాడతారు ఇవాళ మన ప్రధాని బీసీ అని. బీజేపీ కూడా బీసీల గురించి మాట్లాడితే ఎంత వ్యంగ్యంగా ఉందండి. వాళ్ళు బీసీల రిజర్వేషన్ ఆపోజ్ చేసింది ఇదే బీజేపీ కదా, ఇదే నరేంద్ర మోడీ ఆనాడు మండల కమిషన్ రిజర్వేషన్కు వ్యతిరేకంగా పోరాడినటువంటి వ్యక్తి బీజేపీ కదా, ఇదే నరేంద్ర మోడీ కదా. మండల్ వర్సెస్ కమండల్, మండల్ వర్సెస్ మందిర్ ఉద్యమాన్ని తీసుకొచ్చి ఇవాళ మరి చేతనైతే మరి ఇవాళ బీసీ రేపు పాపులేషన్ సెన్సెస్ జరుగుతుంది. మరి నేను బీజేపీ నాయకులు కూడా సూటిగా ప్రశ్నిస్తున్నా, రేపు క్యాష్ రేపు జరగబోయే కులగణ దేశంలో జరగబోయే జనాభా గణనలో కులగణన చేస్తారా చేస్తారా? మీకు దమ్ముంటే చేర్చండి. మీరు కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడి, నరేంద్ర మోదీతో కొట్లాడి బీసీలకు రిజర్వేషన్ ఇవ్వండి. ఇవాళ మేము ఇక్కడ చేస్తున్నాం కదా, అంతే తప్ప ఏదో ఏదో విషయ వేగ్గా మాట్లాడితే ఎవరు నమ్మరండి. ఇవాళ మా చిత్తశుద్ధి ఉంది, మేము డెఫినెట్ కూడా చేస్తాం, చేసి తీరుతాం.
ఇగో ఇది మొత్తానికి మన పిసిసి అధికార ప్రతినిధి డాక్టర్ బైకాని లింగం యాదవ్ మరి ఇక ఈ రకంగా ఆయన కడుపులో ఉన్న ఆంబయం అంతా మరి ఎల్లబోసుకుండు ఇలా మన Thatha News ద్వారా. మరి ఇలా ఆయన రామసక్కని శుద్ధులు మరి ఇలా ఎక్కడ ఏ రకంగా ఎట్లా ఏంది ఏం కథ అనేది మరి పూసగుచ్చినట్టుగా తోసిపోకుండా మరి చెప్పుకొచ్చిండు. ఇక మరి మళ్ళీ ఒక పెద్ద మనిషి కూడా పట్టుకొస్తా, మరి ఇక ఆయన కూడా ఏం చెప్తాడు ఏంది ఏం కథ అనేది మరి మునుముందు చూద్దురు. ఇక మరి కెమెరామెన్ శివాతో మీ నర్సయ్య తాత, గాంధీ భవన్ గడ్డ.